గంజాయిని, డ్రగ్స్ను కెసిఆర్ గారు ఒక ఆదాయ వనరుగా మార్చుకుంటూ తప్ప ఈ అమ్మకాల ద్వారా జరుగుతున్న వికృతమైన చేష్టలను నియంత్రించే పని కెసిఆర్ గారు చెయ్యలేదు. ఇవాళ ఈ మద్యము అమ్మకాలు, గంజాయి అమ్ముకునేటోళ్ళు, డ్రగ్స్ అమ్ముకునేటోళ్ళు, కెసిఆర్ ఏమో ఈ అమ్మకాలన్నిటినీ ఆదాయం కింద చూస్తున్నాడు. ఆయన కొడుకేమో ఆనందపు అంచులకు వెళ్ళడానికి ఆయన కొడుకు భావిస్తున్నాడు. అందుకే డ్రగ్స్ అమ్ముకునేటోళ్ళ మీద ఇవాళ విచారణ జరుగుతలేదు. ఇవాళ ఈ సింగరేణి కాలనీలో ఆడబిడ్డలు చెప్తుంటే అసలు మనం ఎక్కడున్నాము? మనుషులు జీవించలేని అడవిలో ఉన్నామా? అటవీ మృగాల మధ్యలో ఉన్నామా? ప్రజలెన్నుకున్న ప్రభుత్వము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉన్నామా అనే అనుమానం కలిగే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం వ్యసన పరులకు అడ్డాగా మారింది. విశ్వనగరం చేస్తాను కెసిఆర్ చెప్పి ఒక విష సంస్కృతిని వికృతమైన చేష్టలకు అడ్డాగా ఇవాళ హైదరాబాద్ నగరాన్ని కెసిఆర్ మార్చిండు. ఇవాళ నేను అడుగుతున్న మహమూద్ అలీని, నీకేమన్నా సిగ్గుందా? కిలోమీటర్ దూరం లోపల ఉన్నావు, ఒక పసి బాలికను, ఒక గిరిజన బాలికను అత్యంత పాశవికంగా రేప్ చేసి మర్డర్ చేస్తే హోంమంత్రిగా నువ్వు గడ్డి బీకనీకున్నావా మహమూద్ అలీ అని నేను అడుగుతున్నా. మహమూద్ అలీ లాంటి వాళ్ళను, మల్లారెడ్డి లాంటి వాళ్ళను, శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళను, ఈ హైదరాబాదు నగరంలో ఉన్న మంత్రులను ఆడబిడ్డలు పొరకటలతో, చీపుర్లతో, చెప్పులతో కళ్ళ కారం కొట్టి కొట్టే రోజు వస్తుంది. మిమ్మల్ని అట్లా కొడితే తప్ప మీకు సిగ్గురాదు. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ను నేను డిమాండ్ చేస్తున్నా, కేటీఆర్ నువ్వు ఈ ప్రాంతాన్ని దత్తత తీసుకున్నాను, నువ్వు నక్లెస్ రోడ్లో ఏదో ఓపెనింగ్లకు పోయొచ్చినావు, కేంద్రం నుంచి ఎవడో మంత్రులు వస్తే గొడుగులు పడుతున్నావు, నీ అయ్యనేమో పంచభక్ష పరమాణాలు పెడుతున్నావు. మీకు ఈ విలాసవంతమైన జీవితం ఎవరిచ్చిండ్రా? ఈ లంబడోళ్ళు, ఈ ఆదివాసీ బిడ్డలు, దళితులు, బలహీన వర్గాలు ఇచ్చిన అధికారం కాదా? మైనార్టీలు ఇచ్చిన అధికారం కాదా? వీళ్ళు కష్టపడి ప్రాణాలకు తెగించి నీ పార్టీ జెండా మోస్తే ఇవాళ మీ కుటుంబం అంతా భోగాలు అనుభవిస్తున్నారు కదా, ఇవన్నీ వీళ్ళు ఇచ్చినాయి కాదా? ఇవాళ వాళ్ళ కుటుంబంలో దుఃఖం వస్తే కనీసం పలకరియడానికి కూడా మీకు తీరిక లేదా అని నేను అడుగుతున్నా. ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. మీకు నిజంగానే మానవత్వం ఉంటే దామోదరరావు కుటుంబాన్ని ఎందుకు పరామర్శించినామని మేము అడగదలుచుకోలే. ఇవాళ పాశవికంగా చేర్చబడ్డ ఒక గిరిజన కుటుంబాన్ని పరామర్శించడానికి మీకు అంటరాని తనం అడ్డొచ్చిందా? మీ దొరల బింకం.